దేవునామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభువైన Jesus Christ నామంలో మరొకసారి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. రోమా పత్రిక 1వ అధ్యాయం 16వ వచనం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఏలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. సువార్త దేవుని శక్తి. మరి సువార్త అంటే ఏంటి? Jesus Christ ప్రభువారి గురించిన ప్రతి మాట మనకు సువార్త. సో సువార్త గుర్చి పౌలు అంటున్నాడు, నేను సిగ్గుపడను. ఇది నాన్న, నేను Jesus Christ ప్రభువారికి చెందిన వారను, మేము క్రైస్తవులం, మేము క్రీస్తుని ఎరిగిన వారం, మేము క్రీస్తు బిడ్డలం అని చెప్పుకుంటానికి సిగ్గుపడేవారు చాలామంది ఉన్నారు. హల్లెలూయా. సో మేము దేవుని బిడలం, లోకానికి ప్రత్యేకించబడిన వారం అన్న గుర్తింపు ఇతరులకు తెలియటం అంత నచ్చదు. కానీ ఇక్కడ పౌలు ఏమంటున్నాడు? సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. చూడండి, లోకంలో మరి అంటే లోకంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఒక వ్యసనం, ఒక త్రాగుబోతు వ్యసనం ఉన్నాడు, అతడు దర్జాగా తాగి తిరుగుతూ ఉంటాడు. అదే ఒక వ్యక్తి Bible తీసుకుని తిరుగుతున్నాడు అనుకోండి, త్రాగుబోతునేమో సహిస్తున్నారు, Bible తీసుకుని వెళ్తున్న వ్యక్తినేమో హేళన చేస్తున్నారు లోకం. రౌడీగా అల్లరి చిల్లరగా తిరుగుతున్న వ్యక్తిని అమ్మో మనకెందుకులే అని దూరంగా జరుగుతున్నారు. పద్ధతిగా ప్రార్థనకి వెళ్ళి వస్తున్న వాళ్ళేమో నవ్వుతున్నారు. బట్ ఏదేమైనప్పటికీ ఒకటేంటంటే, వాళ్ళు నవ్వినా వాళ్ళు ఏడ్చినా ఏదైనా కానీ సువార్తను అంటే క్రీస్తుని గురించి మనం ఎన్నడూ సిగ్గుపడేవారం కాము, పడకూడదు కూడా. హల్లెలూయా. ఎందుకంటే నమ్మే ప్రతి వానికి సువార్త దేవుని శక్తి. ఎవరికైనా, గ్రీసు దేశస్తుడు అవ్వచ్చు, యూదులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, భారతదేశం వాళ్ళు కావచ్చు, ఆంధ్ర వాళ్ళు కావచ్చు, తెలంగాణ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ నమ్మే ప్రతి వానికి యేసయ్యను గూర్చిన మాట శక్తి. హల్లెలూయా. ఎంత శక్తి అది! పాపం నుంచి విడిపించే శక్తి, రోగం నుంచి విడిపించే శక్తి, స్వస్థపరిచే శక్తి అది, బలహీనతలను బలముగా మార్చే శక్తి అది. హల్లెలూయా. శాపమును విరగగొట్టి ఆశీర్వాదమైన తరముగా మార్చే శక్తి అది. హల్లెలూయా. సువార్త జనరేషనల్ కర్సెస్ని కట్ చేస్తుందండి. తరము వెంబడి తరము వస్తున్న ఆ శాపాలు సువార్త మాత్రమే కట్ చేయగలదు. ఎస్, సువార్త పాపము నుంచి మనల్ని విడిపిస్తుందండి.
ఇంతకీ సువార్త అంటే ఏంటి? మనం చెప్పుకున్నాం, Jesus Christ ప్రభువారి గురించిన వార్త. యేసయ్య నా కోసం వచ్చాడు భూమి మీదకి, నా కోసం ప్రాణం పెట్టాడు, నా పాపముల నిమిత్తం ఆయన భరించాడు, ఆయన రక్తాన్ని కార్చాడు, నా కోసం చనిపోయి పాతిపెట్టబడి మూడో దినాన్ని పునరుద్ధానుడిగా తిరిగి లేచి మరలా నా కోసం తిరిగి రానై ఉన్నాడు. ఇదే సువార్త. హల్లెలూయా. So he replaced us. ఆయన మనల్ని మనకు ప్రత్యామ్నాయంగా మన స్థానంలో ఉంచబడ్డాడు. That's the gospel. Hallelujah. So ఈ గాస్పల్ని, ఈ సువార్తను ఎవరైతే తెలుసుకుంటారో, నమ్ముతారో, అందులో ఉన్న శక్తి శాపములను బ్రేక్ చేస్తుంది, పాపాన్ని బ్రేక్ చేస్తుంది, రోగం యొక్క బలాన్ని బ్రేక్ చేస్తుంది, బలహీనతలను బలం, ఏ అధికారాన్ని కూడా మన మీద ఏలుబడి చేయనిదో. ఓన్లీ గాడ్ ప్రివైల్స్ అనమాట. దేవుడు మాత్రమే నిలబడతాడు, దేవుడు మాత్రమే వెళ్తాడు. అది సువార్తకున్న శక్తి. Praise God. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సో నమ్మాలి మనం సువార్తని, మనం నమ్మాలి. సువార్త ఏంటంటే ఆయన మన రోగములను భరించెను, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను తీసుకొని, ఆమేన్, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. ఇది సువార్త. హల్లెలూయా. మనం ఐశ్వర్యవంతులుగా మార్చబడుటకు ఆయన దరిద్రుడయ్యాడు. ఇది సువార్త. హల్లెలూయా. మనం నమ్మాలి. నమ్మితే దానిలో ఉన్న శక్తిని మనం అనుభవిస్తాం. ఆమేన్. సో అందుకనే ఈ రోమా పత్రిక ఒక వ్యత్యాసమైన పత్రిక. దానిలో ఉన్న గూఢార్థాలను మనందరం అనుదినం ధ్యానం చేద్దాం. సువార్త అంటే యేసయ్య మన కోసం చేసిన కార్యాలు ఏంటి సిలువలో అని మనం తెలుసుకోవాలి. అందులో ఉన్న శక్తిని మనం అప్పుడు అనుభవించగలుగుతాం. ఆమేన్. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. గాడ్ బ్లెస్ you all అండి.